Hi friends, welcome to my channel. Nishika business చేయడానికి ఒక బిజినెస్ ఉమెన్ని ఇంటికి ఇన్వైట్ చేస్తుంది. తనని ఇంట్లోకి రమ్మని గౌరవంగా పిలుస్తూ ఉంటుంది. ఆవిడ ఎవరో కాదు, ఇంద్రాణి. ఇంద్రాణి ఇంట్లోకి అడుగు పెట్టబోతుండగా కౌశికి ఒక్కసారిగా ఆగు ఇంద్రాణి అని గట్టిగా అరుస్తుంది. దాంతో నిషిక షాక్ అవుతుంది. అందరూ హాల్లోకి వస్తారు. ఇంకా ఇంద్రాణి నీ కౌశికి ఇలా అంటుంటుంది, నీకెంత ధైర్యం నా ఇంట్లో కాలు పెట్టడానికి, కాలు పెడితే మర్యాదగా ఉండదు అని కౌశికి అరుస్తూ ఉంటుంది. ఇక ఇంద్రాణి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అసలు నిన్ను నా ఇంటికి రమ్మని ఎవరు పిలిచారు అని కౌశికి అరుస్తూ ఉండగా నేనే పిలిచాను వదినా అని నిషిక అంటూ ఉంటుంది. ఇంద్రాణిని పిలవాల్సిన అవసరం నీకేంటమ్మా అని సుధాకర్ అంటూ ఉండగా ఇలా చెప్తూ ఉంటుంది నిషిక, నేను బిజినెస్ చెయ్యబోతున్నాను, నా పార్ట్నర్స్ ఇంటికి వస్తారని చెప్పాను కదా మామయ్య గారు, తను ఇంద్రాణియే అని అనేస్తుంది నిషిక. ఏంటి నువ్వు బిజినెస్ చేయబోతుంది ఇంద్రాణితో కలిసా అని షాక్ అవుతారు సుధాకర్ కౌశికి ఇద్దరు. ఇక అవును అన్నట్టు బయటే నిలబడి ఉన్న ఇంద్రాణి దగ్గరికి వెళ్ళి రండి ఇంద్రాణి గారు మీరు అని అంటూ బలవంతంగా ఇంద్రాణిని లోపలికి తీసుకెళ్తుండగా ఇంద్రాణి కౌశికిని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఇంద్రాణి నీ పై పగ తీర్చుకోవడానికి ఇక్కడికి వచ్చిందమ్మా కౌశికి అని సుధాకర్ అంటుండగా అవును, నిషిక గనక ఆ డాక్యుమెంట్స్ పైన సైన్ పెడితే ఇక నిషికాని ఎవరు కాపాడలేరు బాబాయ్ అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక జగదాత్రి వెనకాల నుండి ఆ డాక్యుమెంట్స్ పైన నిషిక సైన్ పెట్టదు, పెట్టనివ్వను వదినా అని జగదాత్రి అంటూ ఉంటుంది. జగదాత్రి సక్సెస్ అవుతుందా? కౌశికి పైన పగ తీర్చుకోవాలన్న ఇంద్రాణి సక్సెస్ అవుతుందా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you.